నమస్తే, నా పేరు సౌమ్య. ఈ రోజు Sampadha Finance Fast Forward కి స్వాగతం. ఈ రోజు ముఖ్య అంశాలు: పెళ్లిళ్లపై బాగా ఖర్చు పెడుతున్నారని నివేదిక, ఫిన్ఫ్లుయెన్సర్స్ కు జలకిచ్చిన సెబీ, కొత్త ఫినాన్షియల్ టెక్నాలజీస్ తో ప్రమాదం పొంచి ఉంది అని హెచ్చరించిన ఆర్బీఐ, రియల్ ఎస్టేట్ బిల్డర్స్ ఇకపై ఎలా పడితే అలా డబ్బులు తీసుకోవడానికి లేదు అంటున్నారేరా. బాప్ ఆఫ్ ఆల్ బుల్ మార్కెట్ లా వెళ్తున్న మన స్టాక్ మార్కెట్స్. ఇరవై నాలుగు వేల మార్కు పైన ముగిసిన నిఫ్టీ, డెబ్బై తొమ్మిది వేలను తాకిన సెన్సెక్స్, దాదాపు ఐదు పాయింట్ రెండు ఐదు ట్రిలియన్ డాలర్ల మార్కును తాకిన మార్కెట్ క్యాపిటలైజేషన్. ఇన్నోవేటివ్ టెక్నాలజీస్ వల్ల ఫినాన్షియల్ సర్వీసెస్ బాగా డిస్ట్రప్ట్ అవుతున్నాయని చెప్పిన ఆర్బీఐ గవర్నర్, కొత్త టెక్నాలజీస్ వల్ల ఎఫిషియన్సీ మరియు కస్టమర్ ఎక్స్పీరియన్స్ పెరిగే అవకాశం ఉన్నా కూడా ఈ టెక్నాలజీస్ వల్ల విస్తృతమైన అంతరాయం కలిగే అవకాశం అని అంచనా వేస్తున్న శక్తికాంత దాస్. ఇందుకోసం ఫినాన్షియల్ సర్వీసెస్ కంపెనీలు ఫినాన్షియల్ ఎకోసిస్టమ్ ను సెక్యూరిటీని సేఫ్ గార్డ్ చేయడానికి కృషి చేయాలని చెప్పిన banking regulator. Bombay chamber of commerce మరియు ఇండస్ట్రీలో జరిగిన కాన్ఫరెన్స్ లో మాట్లాడుతూ ఈ విషయాలు చెప్పిన ఆర్బీఐ గవర్నర్. ఫిన్ఫ్లుయెన్సర్స్ కి జలకిచ్చిన SEBI, registered entities social media influencers తో సంబంధాలు పెట్టుకోకూడదు అని చెప్పిన క్యాపిటల్ మార్కెట్ రెగ్యులేటర్. ఈ నిబంధనలు అన్ని ఎంటిటీస్ ఖచ్చితంగా పాటించాల్సిందే. ఒకవేళ పాటించకపోతే ఐపీసీ సెక్షన్ ఫోర్ ట్వంటీ మరియు ఎయిటీన్ సిక్స్టీ కింద కేసు కూడా పెడతామని హెచ్చరించిన సెబీ. ఈ రోజు బోర్డు మీటింగ్ లో వీటిని ఖరారు చేసిన క్యాపిటల్ మార్కెట్ రెగ్యులేటర్. మన దేశంలో నిర్ధక ఆస్తుల సంఖ్య గణనీయంగా తగ్గుతుందని ఆశాభావం వ్యక్తం చేసిన ఆర్బీఐ, గత పన్నెండు సంవత్సరాల్లో ఎన్నడూ లేనంత తక్కువ స్థాయిలో ఎన్పిఎస్ ఉన్నాయని వెల్లడి చేసిన ఫినాన్షియల్ స్టెబిలిటీ రిపోర్ట్. వ్యవసాయ రంగాల్లో ఇచ్చిన రుణాలు మరియు ట్రాన్స్పోర్ట్ కంపెనీలకు ఇచ్చిన లోన్స్ లో పనితనం ఇంకాస్త మెరుగుపడాలి అని చెప్పిన ఆర్బీఐ. ఈ సంవత్సరం రెండో అర్ధ భాగంలో మన దేశంలోనికి భారీగా పెట్టుబడులు రానున్నాయని అంచనా వేస్తున్న ఇంటర్నేషనల్ సంస్థ. ముఖ్యంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్, రియల్ ఎస్టేట్, ప్రభుత్వ బ్యాంకులు మరియు క్యాపిటల్ గూడ్స్ రంగంలోనికి ఎక్కువ పెట్టుబడులు వస్తాయని అంచనా వేస్తున్న జెఫ్రీస్. రాబోయే రెండు సంవత్సరాల్లో ఐదు ట్రిలియన్ డాలర్ల ఎకానమీగా మన దేశం మారుతుంది అని భావిస్తున్న international financial organization. Real estate రంగంలో సంచలన నిర్ణయం తీసుకున్న మహారాష్ట్ర రెరా, ఇక మీదట ఏ అకౌంట్ లో పడితే ఆ అకౌంట్ లో డబ్బులు తీసుకునే అవకాశం లేకుండా చేసిన real estate regulator. Booking fees, swimming pools, gyms, parking అంటూ సెపరేట్ అకౌంట్స్ కి పేమెంట్స్ కాకుండా ప్రాజెక్ట్ డెడికేటెడ్ అకౌంట్స్ లో మాత్రమే డబ్బులు డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఈ నిర్ణయం వల్ల ఫినాన్షియల్ డిసిప్లిన్, ట్రాన్స్పరెన్సీ మరియు బయర్ ప్రొటెక్షన్ పెంచే అవకాశం ఉందని భావిస్తున్న నిపుణులు.
మన దేశంలో పెళ్లిలకు బాగా ఖర్చు పెడుతున్నారని వెల్లడి చేసిన అంతర్జాతీయ సంస్థ. ఒక పెళ్లికి సుమారు మూడు సంవత్సరాల ఆదాయాన్ని ఖర్చు పెడుతున్నారని చెప్పిన జెఫ్రీస్. సగటున కుటుంబ ఆదాయం నాలుగు లక్షలు ఉంటే ఒక పెళ్లికి దాదాపు పన్నెండు లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారని నివేదిక. కేవలం పెళ్లి ఖర్చుల కోసం రుణాలు ఇచ్చే సంస్థలు వీటి వైపు దృష్టి పెడితే మంచి లాభాలు సంపాదించుకోవచ్చు అని చెప్పిన రీసెర్చ్ రిపోర్ట్. కొత్త ప్రిమిసెస్ కు మారిన నేషనల్ డిపాజిటరీ బీకేసీ ముంబైలోని నామన్ ఛాంబర్స్ కు మారిన ఎన్ఎస్డిఎల్. కొత్త ఆఫీసులో పూజలు చేస్తున్న ఫొటోస్ ను సోషల్ మీడియా మాధ్యమాల్లో అప్లోడ్ చేసిన ఎన్ఎస్డిఎల్. అధిక ఆదాయం ఇప్పిస్తామని మహిళను మోసం చేసిన ముగ్గురిని అరెస్టు చేసిన ఢిల్లీ పోలీస్. అదేవిధంగా ఫేక్ స్టాక్ మార్కెట్ పేజీలపై మరోసారి వార్నింగ్ నోట్ ను పబ్లిష్ చేసిన సైబర్ దోస్త్. రికార్డులు సృష్టిస్తున్న జీఎస్టీ ఫైలింగ్. ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర మరియు తమిళనాడులో ఎక్కువగా ఫైలింగ్ అవుతున్నాయని చెప్పిన జీఎస్టీ కౌన్సిల్. జీఎస్టీ ఆదాయం పరంగా మహారాష్ట్ర మొదటి స్థానంలో ఉండగా తర్వాతి స్థానంలో గుజరాత్ మరియు కర్ణాటక ఉన్నాయి. ఇతర అన్రిజిస్టర్డ్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజరీస్ కు నోటీసులు జారీ చేసిన capital market regulator. G N traders కు సంబంధించిన కాసిఫ్ సిద్దికి మరియు ఫోర్ డబ్ల్యూ వెల్త్ మేనేజ్మెంట్ కు నోటీసులు జారీ చేసిన సెబీ. ఇప్పటికే గత కొన్ని రోజులుగా అన్రిజిస్టర్డ్ అడ్వైజర్స్ మీద కఠినంగా వ్యవహరిస్తున్న సెబీ. పలు స్కీమ్స్ పేర్లను మార్చిన ఎస్బీఐ, మోతీలాల్ ఓస్వాల్, టాటా ఏఎంసీ. ముఖ్యంగా ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్ ల పేర్లను మార్పు. ఈ మేరకు నోటిఫికేషన్లు విడుదల చేసిన ఏఎంసీస్. మంచి లాభాల్లో ముగిసిన స్టాక్ మార్కెట్ సూచీలు. నూట డెబ్బై పాయింట్ల లాభాలతో ఇరవై నాలుగు వేల పైన ముగిసిన నిఫ్టీ ఫిఫ్టీ. ఆరు వందల పాయింట్ల లాభాలతో డెబ్బై తొమ్మిది వేల రెండు వందల పైన ముగిసిన బిఎస్ఈ సెన్సెక్స్. స్థిరంగా ఉన్న క్రిప్టో మార్కెట్స్. బిట్ కాయిన్ ఒకటి అరవై రెండు వేల డాలర్ల దగ్గర ఉండగా ఎథేరియం ఒకటి మూడు వేల నాలుగు వందల యాభై డాలర్ల దగ్గర ఉంది. మరో క్రిప్టో దిగ్గజం సొలానా ఇవాళ ఒక్కరోజే సుమారు ఆరు శాతం పెరిగింది. స్వల్పంగా పెరిగిన బంగారం వెండి ధరలు. పది గ్రాముల బంగారం డెబ్బై ఒక్క వేల ఆరు వందల దగ్గర ఉండగా ఒక కేజీ వెండి ఎనభై ఏడు వేల ఐదు వందల దగ్గర ఉంది. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే please like, share and subscribe. మీకు ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఇవి ఈ రోజు ఫైనాన్షియల్ అప్డేట్స్. మళ్ళీ తిరిగి రేపు ఫైనాన్షియల్ అప్డేట్స్ తో కలుద్దాం. అంతవరకు సెలవు.